జనాలకి భయం నుంచి అన్నా బయటపడతారేమో కానీ అప్పుల భయం నుంచి మాత్రం చాలా తక్కువ మందే బయటపడతారు sir. Only because of MoneyMantra videos చూసిన తర్వాత మాత్రమే ఆ రిలాక్సేషన్ వస్తుంది.
ఎస్
అంటే అంటే ఆ కాన్ఫిడెన్స్ కానీ, లేదంటే ఏదైనా చేసేయగలగాలి అని వీడియో చూసిన తర్వాత, కొన్ని వీడియోస్ చూస్తే రావేమో కానీ బట్ MoneyMantra videos చూస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో తెలియని ఎక్కడో చోట చిన్న గుచ్చుకునేలా అయినా సరే ఎక్కడో ఆ ఎనర్జీ వస్తుంది ఖచ్చితంగా. Acharya Anantha Krishna Swamy గారు చెప్తున్నారు అని అంటే దానికి సంబంధించి ఈవెన్ తంత్రాలు అన్నా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీరు చెప్పే మాటల్లోనూ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఏదో తెలియని మ్యాజిక్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మనీ మోటివేషన్ అంత బాగా చేస్తారు అండ్ మనీ మంత్రాన్ని అంతే బాగా చెప్తారు, తంత్రాస్ కూడా అంతే బాగా చెప్తారు. నూట యాభైయో మనీ మంత్ర సార్. నిజంగా ఇన్ని చేస్తామని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎపిసోడ్ లాగా ఏదేదో సీరియల్ ఎపిసోడ్ లాగా అయిపోయిందనమాట. బట్ ఎంకరేజ్మెంట్ లేకపోతే మీరు నేను ఎన్ని వీడియోస్ చేసేవాళ్ళం అయితే కాదు. అది నిజంగా వ్యూవర్స్కి చాలా thanks చెప్పుకోవాలి అండ్ విశ్వానికి కూడా thanks చెప్పుకోవాలి. నూట యాభై వరకు వచ్చాం, ఎలా రెండు వేలు మూడు వేలు వీడియోస్ వరకు వెళ్ళాలి, చాలామందికి సబ్జెక్ట్ తెలియాలి అండ్ ఒక్కొక్క టైప్ ఆఫ్ మోటివేషన్ అండి యంగ్స్టర్స్కి కానీ, బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి కానీ, సంపద సృష్టించుకునే వారికి, అంటే ఏదైనా ఒక ఐడియా రావాలి అని అంటే వీడియో చూసిన తర్వాత తెలియకుండానే ఒక ఐడియా వస్తుంది, అంత ఎనర్జీ అయితే వస్తుందండి.
తెలుసా.
anantha krishna swamy గారికి కూడా స్పెషల్ thanks. నూట యాభై money mantra ఈ వీడియోలో ఏం చెప్తున్నారు?
Thank you thank you very much thank you very much. అప్పుడే నూట యాభై దాకా వెళ్ళిపోయినాం, చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా చేయాలి, అందరిని మోటివేషన్ చేయాలి, ఇంకా చాలా బాధ్యత మన మీద ఉంది. అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ కామెంట్స్ మంచి మంచి కామెంట్స్ పెడుతుంటే నాకు భయం అవుతుంది. ఎందుకంటే భయం ఉన్నప్పుడే బాధ్యత పెరుగుతుంది, భయం లేకపోతే బాధ్యత పెరగదు.
అవును,
కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఇంకా ఎంత వీలైతే అంత సబ్జెక్ట్ని బయటికి తీసుకురావాలి, ఎంత ఈజీగా అయితే అంత ఈజీగా ఈ సబ్జెక్ట్ని మోల్డ్ చేయాలనే ఆలోచనలో ఉన్నాను. కొద్దిగా బిజీ షెడ్యూల్, దాంతోపాటు రోజు నాకు అదే పని అండి, ఇంకేం పనిలేదు. ఎంత వీలైతే అంత బుక్ స్టడీ చేయడం, అలాగే సబ్జెక్ట్ మీద ఇంకా చాలా పరిశోధనలు చేయడం, ఎంత వీలైతే అంత ఇంకా ఈజీగా సబ్జెక్ట్ చేయడం అనేది మాత్రమే జరుగుతుంది.
కానీ ఒకటి మాత్రం నిజం సార్, మీరు బాగా రాసుకుంటారు. నిజంగా అంత హార్డ్ వర్క్ లేకపోతే అంత స్పాంటినిటీ అనేది కూడా ఉండదు. ఆ విషయం మిమ్మల్ని చూస్తే నాకే భయం వేస్తుంది, అంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారేంటి అని. అదే ఆ విషయంలో మాత్రం నాకు బాధ్యత పెరిగింది మిమ్మల్ని చూసిన తర్వాత. నేను ఇంకా నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరిగాయి అండ్ రిటర్న్ స్కిల్స్ కూడా అంతే బాగా.
ఆ బాధ్యత మీద ఆ బాధ్యత మీద మనం ఇప్పుడు ఈ MoneyMantra చేయబోతున్నాం మనం. మరి ఏమవుతుంది జనాలకి? ఎందుకంటే ఇక్కడ ఏమంటుంది, ఒక్కసారి మీరు పెట్టుకున్న లక్ష్యాలు మిమ్మల్ని గందరగోళంలో పడేస్తూ మిమ్మల్ని భయపెడుతున్నాయి, పరిశీలించండి. ఎస్, ఇప్పుడు చాలామంది లక్ష్యాలు పెట్టుకుంటారు, ఈ ఇయర్లోనే సాధించాలి, లేకపోతే నేను ఇంత టార్గెట్ చేయాలి, ఓకే. కానీ అవి భయపెట్టిస్తూ మిమ్మల్ని గందరగోళంలో పడేస్తున్నాయి. అది కూడా మీరు గమనించాలి. అది గమనించకపోతే మీరు టార్గెట్ చేరలేరు, ఎందుకంటే ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు. అలాగే ఖచ్చితంగా ప్రతిరోజు ధ్యానం సాధ్యం కావడం లేదా?
ఒక నిర్ణయం తీసుకున్నారు, అయినా సరే ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది, లేదంటే ఏదో పరిస్థితి మీకు డిస్టర్బెన్స్ చేస్తుంది, లేదంటే ఆ రోజు ఏదో అనారోగ్యం అయింది, లేకపోతే సిక్ అయిపోయినారు, ఇలా ఎందుకు జరుగుతుంది ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? అలాగే మీరు సంపాదించే వాటికి లెక్క రాయలేకపోతున్నారా? ఇది కూడా సమస్య.
అవును
ఎందుకంటే మీరు సంపాదించేదానికి ప్రతిదానికి మీరు లెక్క రాసినప్పుడే యూనివర్స్లో రికార్డ్ అయ్యి అంతకు రెట్టింపు ఇవ్వబడుతుంది. మీకు ఆ విషయం తెలియదు. మీరు ఏనాడు రాయరే, కనీసం దాని మీద దృష్టి పెట్టరే, ఎలా వస్తుంది డబ్బు రమ్మంటే? కనీసం ఎన్నోసార్లు చెప్పాను నేను, రాత్రి పడుకునే ముందు మీ దగ్గర ఉన్న డబ్బుని ఒక్కసారి లెక్క పెట్టండి, ఇలా మనస్ఫూర్తి ఒక పప్పి తీసుకోండి, ఇంత డబ్బు నేను కలిగి ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు, ఈ ఒక్క మాట చెప్పండి. ఉన్నదానికి మీరు కృతజ్ఞత చెప్తేనే అంతకు రెట్టింపు మీ దగ్గర రావడం అవుతుంది, అది ఏదైనా సరే. కాబట్టి రోజు పడుకునే ముందు ఆ పని చేయండి, తప్పే ఉంది దాంట్లో. ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క పది నిమిషాలు, అంతకంటే కంటే ఇరవై నాలుగు గంటలు పది నిమిషాలు మీరు డబ్బు సంపద ఐశ్వర్యం కోసం మీకోసం మీరు కేటాయించలేరా? కానీ అది కూడా మనతో సాధ్యమవుతలేదు. ఈరోజు టైర్డ్ అయిపోయినాం, లేదా పాప ఏడిచింది, ఏదో ఏదో చెప్పేసి కారణాలు చెప్పేసి పడుకుని పోతున్నాం.
అవునండి.
ఎలా బాగు బాగుపడతారు మీరు, ఎలా ముందుకు పోతారు, ఎలా డబ్బు రమ్మంటే వస్తుంది చెప్పండి. కాబట్టి వాటన్నిటిని ముందు పక్కన పెట్టండి. మీకు సమయం సరిపోవడం లేదా? కారణం బాగా చెప్తాం. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా టైం సరిపోవట్లేదు. ఎందుకు సరిపోదండి? కోట్లు లక్షలు సంపాదించిన వాడికి కూడా అదే ఇరవై నాలుగు గంటలు. పెద్ద పెద్ద సైంటిస్టులు ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు, వాళ్ళకి అదే ఇరవై నాలుగు గంటలు. నీ లైఫ్ ఎంత అండి వాళ్ళ ముందు? నీకు ఆ స్థాయికి వెళ్ళాలని లేదా, ఎదగాలని లేదా, ఆలోచన లేవా? ఎప్పుడు అదే మాట, అదే కాంప్లైంట్, నాకు టైం సరిపోవట్లేదు, ఫుల్ బిజీ అయిపోయాను, నేను అటు పోయాను ఇటు పోయాను. ఎవరికి కావాలి నీ బిజీ? రూపాయి సంపాదించలేనప్పుడు. ఈరోజు నీ అకౌంట్లో ఎంత పడింది అనేది ముఖ్యం. నువ్వు ఎంత బిజీ ఉన్నది ఎవరు చూడడు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఈరోజు మీ అకౌంట్లో ఎంత పడింది, ఆ రోజు మీరు సంపాదించినట్టు లెక్క. మీరు ఎంత బిజీ ఉంటే మీకు అవసరమే ఉంది, అది అది లెక్క కింద రాదు. డబ్బు మీ అకౌంట్లో ఉంది లేదా ఈరోజు ఇంత డబ్బు సంపాదించారంటేనే ఆ రోజు మీకు కౌంటింగ్లో వస్తుంది. ఆ ఆ నిర్ణయాన్ని మీరు తీసుకోవాలి. లేకపోతే తినకండి, ఆ పూట పోయేదే ఉంది, నిద్రపోకండి. అప్పుడు ఏమవుతుందంటే ఎందుకు నిద్రపోలేదు, ఎందుకు తినలేదు, దాని మీద ఆలోచనలు పెరుగుతాయి. బాగా గుర్తుంచుకోండి. ఇది దేని మీద పెరుగుతాయి? డబ్బు నేను రాలేదు ఈరోజు, నేను ఇది సంపాదించలేకపోయాను, అప్పుడు మళ్ళీ డబ్బు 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 అదే అదే ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, ఏదైతే పదే పదే రిపీట్ చేస్తారో అది మీ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా ఈ విషయానికి చేరి నెక్స్ట్ డే అంతకు రెట్టింపు వస్తుంది. ఇదో టెక్నిక్. మీకు బాధ్యత ఉండాలి, మరి మీకు ఆ బాధ ఉండాలి, ఆ యొక్క పెయిన్ ఉండాలి. అది లేనప్పుడు ఎలా సంపాదిస్తారు? మీకు ఆలోచన ఇంకేం లేదు. మీకు గతంలో వీడియోలో కూడా చెప్పాను, ఉదయం లేచారా మీరు అయిపోయినారు, నెక్స్ట్ డబ్బే, అంతకంటే ఇంకా వేరే ఆలోచనలు ఏమి ఉండదు మీకు. అది ఎవరు ఇస్తుంది? విశ్వం ఇస్తుంది, అంతే.
ఏ రోజైతే మీ దగ్గర డబ్బు రాలేదంటే మీరు అంతే ఆగిపోవాల్సింది, అంతే. మీకు నిద్ర పట్టద్దు, అంతే. డబ్బు తప్ప ఈ విషయంలో ఇంకేముందండి? భగవంతుడు అన్ని సర్వస్వం అదే, డబ్బే భగవంతుడు, డబ్బే అన్ని. దాన్ని మించింది ఇంకోటి మన సబ్జెక్ట్లో. ఇంకా వేరే వాళ్ళు బోలెడు కథలు చెప్తారు, డబ్బు లేకపోతే అది అవుతుందా ఇది అవుతుందా, అన్నిటికీ డబ్బుతోనే ముడి పెడతారు. అవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయండి, బ్రహ్మాండంగా ఉంటాయి, వినడానికి బాగుంటాయి, చెప్పడానికి.
అవును,
డబ్బు లేకపోతే ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలియదే. సావుకి డబ్బే అవసరం, పుట్టకి డబ్బే అవసరం. లేకుండా చేయండి అవుతుందేమో.
అవదు.
ఎస్. అలాగే ఈ ఏడాదంతా మీ కళ్ళ ముందు గడిచిపోతుంటే అలా కూర్చొని స్థానంలో ఉండిపోతున్నారు. ఏదో చేద్దాం అనుకున్నారు, ప్లాన్లు వేసుకున్నారు, ఏమేమో అనుకున్నారు. నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, అలా ఏడాదంతా వెళ్ళిపోతుంది. మీరు స్థానంలో కూర్చున్నారు కదలకుండా. కించిత్ కూడా బాధ అనిపించట్లేదా మీ హృదయానికి? ఏనాడన్నా బాధపడ్డారా? అయ్యో చూస్తా చూస్తా కాలం గడిచిపోతుంది, నేను ఇంకా ఏం సాధించలేకపోయానే అని చెప్పేసి కొద్దిగా కూడా మీకు బాధ అనిపించట్లేదా? చివుక్కు అనిపించట్లేదా మీ మనస్సు? కొద్దిగానైనా మీరు బాధపడలేదంటే మీకు మీ పట్ల బాధ్యత లేదనేది అర్థమవుతుంది. చూసారా? బాధ్యత లేని జీవితం పశువుతో సమానం. ఎస్, రాసి పెట్టుకోండి. నేను ఓపెన్గా చెప్తున్నాను, బాధ్యత లేని జీవితం పశువుతో సమానం. పేపర్ మీద రాసి అక్కడ పెట్టుకోండి, అప్పుడన్నా బాధ్యత గుర్తొస్తుంది మీకు కనీసం. ఓపెన్గా చెప్తానండి, నాకు అట్లాంటి ఏం లేవు, భేషజాలు ఏం లేవు. ఇలాంటి బ్రతుకు మనకు అవసరమా? తింటున్నామా పడుకుంటున్నామా ఏదైతుందో ఒక పశువులాగా బతకడం, అది ఈ జీవితం మనకు అవసరమా? ఓకే, మనం బతకాలనుకుంటున్నామా జీవించాలనుకుంటున్నామా? ముందు డిసైడ్ చేసుకోండి మీరు. మనం బతకాలనుకుంటున్నామా జీవించాలను? బతుకు అన్ని జీవులు కూడా బతుకుతాయి. ఓకే, బతకడం అనేది అన్ని జీవులు కూడా బతుకుతాయి. జీవించడం వేరు, బతకడం వేరు. వేరియేషన్ ఏంటి అంటే ఏదో క్యాజువల్ ఏదో పని చేస్తున్నాం, చేస్తున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం ఏదైతుందో అది పశువు జీవితం. అది మనం జీవించాలనుకున్నాం. మనిషి ఎప్పుడు జీవించాలి, ఎందుకంటే మనకు ఉన్నతమైన ఆలోచనలు ఉన్నాయి, మనకు గొప్ప జ్ఞానం ఉంది కాబట్టి మనం బతకాలనుకుంటలేదు, జీవించాలనుకుంటున్నాం. కాబట్టి జీవించడం వైపు మీ యొక్క ప్రయాణాన్ని చేయండి. ఓకే, ఎప్పుడో ప్రతిక్షణం భయపడుతూ బ్రతకడం జీవితం కాదు. నలుగురిలో కాలర్ ఎగరేసుకొని మీ యొక్క జీవితాన్ని గొప్పగా జీవించాలి, ఆ స్థాయికి వెళ్ళిపోవాలి మీరు. ఓకే, మరి ఇప్పుడు ఏం చేద్దాం? అన్నీ బాగానే ఉన్నాయి చెప్పుకోండి, మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఎస్, ఒక్కసారి ఇప్పటి వరకు మీరు ఏవైతే ప్లాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారో వాటిని ఇమ్మీడియట్లీ తుడిచేయండి, వాటన్ని రిమూవ్ చేసేయండి వాటన్ని.
ఓకే,
ఎందుకంటే జస్ట్ ఇప్పుడే మీరు పుట్టారు అంటే కొత్త జీవితాన్ని తీసుకుంటున్నారు. ఇంకా పాత ఏం లేవు, అయిపోయింది, ఇప్పటిదాకా బోలెడు అయిపోయింది గోలంతా. ఆ గోలంతా పక్కన పెట్టేయండి, కొత్త లైఫ్ తీసుకోబోతున్నారు మీరు. ఈరోజు రాసి పెట్టుకోండి, ఇక నుంచి నా జీవితం కొత్తగా మారబోతుంది. రాసేసుకోండి, పేపర్ మీద రాసేసుకోండి. అది ఎలా ఉండాలి? గొప్ప ఐశ్వర్యవంతంగా, ఉన్నతంగా, గొప్పగా ఉండాలి. మీరు ఖచ్చితంగా మారాలని ముందు నిర్ణయం తీసుకోండి. అంటే ఇప్పటిదాకా ఉన్న లైఫ్ నుంచి మన కొత్త లైఫ్ మారాలని నిర్ణయం తీసుకున్నప్పుడే మీరు మారుతారు, అప్పటిదాకా మారలేరు.
ఇది బాగా గుర్తుంచుకోండి. అంటే అయిపోయింది పాత లైఫ్ అంతా అయిపోయింది, దాన్ని అంతా తుడిచిపెట్టేయండి. మళ్ళీ అవి ఏ అలాంటి ఆలోచనలు లేవు, ఇలా ఉంది అలా ఉంది ఏ ఆలోచనలు లేవు. కేవలం ఇప్పుడు కొత్త జీవితాన్ని మీకు మీరే రాసుకుంటారు. నేను గతంలో కూడా చెప్పాను, మీ తలరాతలు ఎవడో ఎక్కడో కూర్చుని రాయడు, మీ తలరాతను మీరే రాసుకోవాలని చెప్పాను. అది ఎలా రాసుకోవాలో కూడా చెప్పాను నేను గతం వీడియోలో. కాబట్టి ఈ సంవత్సరం ముగింపుకి ఇంకా కొన్ని నెలలు మాత్రమే ఉంది. ఈ కొన్ని నెలల్లో మిమ్మల్ని ఏవి ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. మళ్ళీ అదైంది ఇదైంది కారణాలు ఏం చెప్పొద్దు. మీకు ఇంకా ఏం ప్రపంచంతోనే సంబంధం లేదు, ఏ విషయాలతో మీకు సంబంధం లేదు. కేవలం మీ ఆలోచన అంతా డబ్బు సంపద ఐశ్వర్యం మీద. అంటే ఈ కొత్త జీవితంలో ఏవి మాత్రమే ఉంటాయి, మళ్ళీ పాత జీవితంలో ఏం ఇక్కడ ఏవి కూడా టచ్ కావు. ఇది బాగా గుర్తుంచుకోండి. అన్నీ అందరూ అన్ని వేళలా నాకు సహకరిస్తున్నారు ఈ మాట ప్రతిరోజు చెప్పండి. కనీసం ఉదయం రాత్రి ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై నిమిషాలు మెడిటేషన్ చేయండి. అది ఓన్లీ మనీ మెడిటేషనే. మళ్ళీ వేరే మెడిటేషన్ అన్నారు ఏదో చేసామండి మాకేం రాలేదు, ఓన్లీ మనీ మెడిటేషన్ ఇచ్చేయండి. మీరు ఏదైతే సాధించాలనుకున్నారో ఎన్ని అవరోధాలు వచ్చినా మీ లక్ష్యం పైనే దృష్టి పెట్టండి. ఎన్నో వస్తాయి బోలెడు, మీకు అవన్నీ అవసరం లేదు. ఎన్నో చెప్పాను, మీరు ఉన్న సర్కిల్ వేరు, సమాజం ఆరో సర్కిల్లో ఉంది, ఐదో సర్కిల్లో మీ బంధుమిత్రులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఇవన్నీ సమాజం ఇవన్నీ సంబంధం లేదు. కేవలం మీకు మీ యొక్క సర్కిల్ మీద మీ దృష్టి ఉండాలి, ఇంకా వేరే ఆలోచనలు ఏముండదు. ఎస్, మీ లక్ష్యాలు ఇక ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే, మీరు ఆనందంతో మునిగిపోతుంటే ఎలా ఉంటుంది ఊహించండి. ఖచ్చితంగా మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. మీరేది ప్రపంచం, మీరేందనేది మీ ప్రపంచానికి చూపిస్తారు. చెప్పింది చెప్పినట్టుగా చేయండి, ఇకనైనా మారండి.
Sure sir. So నూట యాభై MoneyMantra తంత్రం మాత్రం స్పెషల్గానే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఏం చెప్తున్నారు అయితే?
అది తంత్రం కాదు కానీ మన సబ్జెక్ట్లోనే ఒక టెక్నిక్ చెప్తున్నాను, బాగుంటుంది.
Sure sir.
ప్రతిరోజు ఏం చేయాలంటే మీరు పడుకునే ముందు ఈ యొక్క రెండు మాటలు చెప్పండి. ప్రతిరోజు నేను నిద్ర లేవగానే డబ్బు నా దగ్గరికి వస్తుంది. ఓకే, డబ్బుకు సంబంధించిన వార్తలే వింటుంటాను. నేను ప్రతిరోజు డబ్బుని ప్రేమతో నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. కరెక్ట్ నిద్రపోయే ముందు చెప్పండి, ఎంత బాగుంటుంది చూడండి, ఎంత చక్కగా ఉంటుందో ప్రతిరోజు చెప్పండి. మీరు ఏదైతే రాత్రి పడుకునే ముందు చెప్తారో అది మీ సబ్ కాన్షియస్ మైండ్ తీసుకొని దాన్ని తెల్లవారు నిజం చేస్తుంది. ఈ టెక్నిక్ అందరు చేయండి, బ్రహ్మాండంగా మీకు కోరుకునే అన్ని డబ్బు సంపద అన్నీ వచ్చేస్తాయి.
Simple technique.
ఎక్సలెంట్ అండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలామందికి చెప్పాను, చాలామంది సక్సెస్ ఉన్నారు. మీరు కూడా చేయండి, బాగుంటుంది.
Thank you sir, thank you so much అండి.